ఆదిలాబాద్ జిల్లాలో ప్రత్తి ప్రధాన పంట. ఈ పత్తి హైబ్రిడ్లు ముఖ్యంగా పురుగు మందు అయినటువంటి థయోమిథాక్సమ్, అదేవిధంగా తెగుళ్ళ మందు అయినటువంటి కార్బాక్సిన్ థైరామ్తో విత్తన శుద్ధి చేసి వస్తున్నాయి. కాబట్టి రైతులు ఇంకా ఇవి కాకుండా విత్తన శుద్ధి కొరకు తెగుళ్ళ మందు అయినటువంటి ట్రైకోడర్మా విరిడి లేదా సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ 10 గ్రాములు కేజీ విత్తనానికి కలుపుకొని విత్తుకున్నట్లయితే చీడపీడలను నివారించుకోవచ్చు. సోయా చిక్కుడు పంటలో విత్తన శుద్ధి కొరకు పురుగు మందు అయినటువంటి ఇమిడాక్లోప్రిడ్ 1.5 మిల్లీ లీటరు కేజీ విత్తనానికి కలుపుకొని విత్తుకోవాలి. అదేవిధంగా తెగుళ్ళ నివారణకు తెగుళ్ళ మందులైనటువంటి కార్బాక్సిన్ ప్లస్ థైరామ్ 3 గ్రాములు కేజీ విత్తనానికి లేదా థయోఫెనెట్ మిథైల్ పైరాక్లోస్ట్రోబిన్ 1.5 మిల్లీ లీటరు కేజీ విత్తనానికి లేదా పెన్ఫ్లూఫ్లెన్ ప్లస్ ట్రైఫ్లూఆక్సిస్ట్రోబిన్ 1 మిల్లీ లీటరు కేజీ విత్తనానికి కలుపుకొని విత్తుకున్నట్లయితే మరి సోయా చిక్కుల్లో ప్రాథమికంగా ఆశించే చీడపీడలను నివారించుకోవచ్చు. కందిలో విత్తన శుద్ధి కొరకు కార్బాక్సిన్ ప్లస్ థైరమ్ 3 గ్రాములు కేజీ విత్తనానికి లేదా కార్బండిజమ్ 2 గ్రాములు కేజీ విత్తనానికి కలుపుకొని వాడుకున్నట్లయితే కందిలో ఆశించే తెగుళ్లను నివారించుకోవచ్చు. ఈ విత్తన శుద్ధి చేయడం వల్ల తక్కువ ఖర్చే కాకుండా మరి ప్రాథమికంగా ఆశించే చీడపీడలను తొలి దశలోనే నివారించవచ్చు.